అతని పేరు అర్జున్. లండన్లో మంచి స్థితిమంతుడు, చక్కటి భార్య, ఇద్దరు పిల్లలు, 4 సంవత్సరాలు, 8 సంవత్సరాలు. ఏమైందో తెలీదు, గడిచిన మేబీ వారం రోజుల క్రితం భార్య చనిపోయిందట. యవనస్తుడు. చనిపోతూ చనిపోతూ భార్య భర్తను అడిగిందట, ఏమండి, నా అస్థికలు ఈ లండన్ దేశపు సముద్రంలో నదుల్లో కలపొద్దండి. మనది గుజరాత్ రాష్ట్రం కదా, గుజరాత్ రాష్ట్రంలో నర్మదా నది పేరుగాంచిన నది కదా, నా అస్థికలు తీసుకుని వెళ్ళి మన గుజరాత్ రాష్ట్రంలో నర్మదా నదిలో నా అస్థికలు కలపండి, ఇంతకు మించి మిమ్మల్ని ఏం కోరుకోను చెప్తూ చెప్తూ ముగింపులో అందట, నేను లేకపోయినా పిల్లల్ని మంచిగా చూసుకోండి, పిల్లల్ని అనాథలు చేయొద్దు, పిల్లల్ని అనాథలు చేయొద్దు, తల్లి లేని పిల్లలుగా పిల్లలు మిగిలిపోకూడదు. ఆ తండ్రి అయినా తల్లి అయినా నా పిల్లల జీవితంలో సమస్తము మీరే, వాళ్ళని చక్కగా చూసుకోండని ఆ ఇద్దరు పిల్లలను భర్త చేతిలో పెట్టి భార్య చనిపోయిందట. ఆ భార్య అస్థికలను విన్నారా? ఆ భార్య అస్థికలను గుజరాత్ రాష్ట్రంలో నర్మదా నదిలో కలుపుదామని వచ్చి కలిపి ఇక లండన్ వెళ్దామని ఆ ఫ్లైట్ ఎక్కాడు, పిల్లలను చూసుకుందామని. తల్లి లేని ఆ పిల్లలకు తానే తల్లి తండ్రి ఆ లోటును భర్తీ చేద్దామని విమాన ప్రయాణంలో కాలగర్భంలో కలిసిపోయాడు. అయ్యలారా, అమ్మలారా, ఇలాంటి భయంకరమైన దినాల్లో ఏం సంపాదించుకుందాం అనే ఆలోచన కంటే, ఏం కూడగట్టుకుందాం అనే తలంపుల కంటే, మనం కూడా గొప్ప స్థితి అవుదాం, గొప్ప స్థితిమంతులు అవుదాం అన్న ఆలోచన కంటే, దేవా నీ రాకడ కొరకు నన్ను సిద్ధపరచవా, ఎత్తబడే గుంపులో నేను నా కుటుంబం ఉండునట్లుగా నా కుటుంబాన్ని సిద్ధపరచవా. నేను ఎప్పుడూ పదే పదే చెప్తాను, ఇక్కడ కూర్చొని కుటుంబ సమేతంగా ఎలా ప్రభువుని ఆరాధించామో పరలోకంలో కూడా కుటుంబ సమేతంగా దేవుని సముఖంలో మనం కనపడుదుముగాక.